హాయ్, హలో, నమస్తే. navabhoomi YouTube ఛానల్కి స్వాగతం. యువరత్న నందమూరి అందగాడు నందమూరి బాలకృష్ణ యాభైవ స్వర్ణోత్సవ వేడుకలు నేడు హైటెక్స్లో జరగబోతుంది. ఈ కార్యక్రమానికి అతిరథ మహారథులందరూ హాజరు కాబోతున్నారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రముఖులు కూడా హాజరవుతారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీఆర్ ఫ్యామిలీ, అదేవిధంగా మెగాస్టార్ కుటుంబ సభ్యులు, అల్లు కుటుంబ సభ్యులు కూడా హాజరు కాబోతున్నారు. ఇక తమిళనాడు నుంచి రజనీకాంత్, కమలి కమల్ హాసన్, మలయాళ చిత్ర పరిశ్రమ నుంచి మోహన్ లాల్, మమ్ముట్టి లాంటి వాళ్ళు కూడా హాజరు అయ్యే అవకాశం ఉంది. ఇక కన్నడ చిత్ర పరిశ్రమ నుండి ఉపేందర్, ఆ తర్వాత కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ కుటుంబ సభ్యులు కూడా హాజరవుతున్నారు. బాలకృష్ణతో నటించిన నటీమణులు, అదేవిధంగా ఆయనతో చిత్రాలు నిర్మించిన నిర్మాతలు నిర్మాతలు దర్శకులు కూడా హాజరు కాబోతున్నారు. మరి ఇలాంటి కార్యక్రమానికి ఒక ముగ్గురు హాజరు కాకపోవచ్చునని వినిపిస్తుంది. ఒకరు అక్కినేని నాగార్జున, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్, ఆ తర్వాత కళ్యాణ్ రామ్. కళ్యాణ్ రామ్ జూనియర్ ఎన్టీఆర్కు ఆహ్వానాలు అందలేదని వినిపిస్తుంది. సరే, అక్కినేని నాగార్జున ఆహ్వానం అందినా రాకపోవచ్చునని వినిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.